హలో అండి, అందరు ఎలా ఉన్నారు? దేశ విదేశాల్లో ఉన్న తెలుగు ప్రజలందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండగ శుభాకాంక్షలు. ఈ ఉగాది మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలని, ఆరోగ్యాల్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు నేనైతే ఒక ముఖ్యమైన వీడియోలోకి వచ్చాను. అదేనండి నా introduction video. ఇప్పటివరకు నేను చేయలేదనమాట. కొంచెం సక్సెస్ అయితే చేద్దామని అనుకున్నాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, కొంచెం రీచ్ అవుతుంది. అందుకని మీ ముందుకి నా introduction video తీసుకొస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. నా ఇంటర్వ్యూ వీడియో అని చెప్పాను కదా, ఫస్ట్ నా ఛానల్ గురించి చెప్తాను. నా ఛానల్ పేరు వచ్చేసి ఫలహారాల బండి అండి. కాకపోతే మీకు సిరీస్ వ్లాగ్స్ అని కనిపిస్తుంది, ఎందుకంటే నేను ఫస్ట్ సిరీస్ వ్లాగ్స్ అనే అకౌంట్తో క్రియేట్ చేశాను అనమాట ఈ ఛానల్ని. అందుకని సిరీస్ వ్లాగ్స్ అని వస్తుంది. కానీ సిరీస్ వ్లాగ్స్తో నేను ఏ వీడియో పెట్టలేదు, అన్నీ నేను ఫలహారాల బండి అనే దాంతోనే వీడియోస్ పెట్టానమాట. మీకు అర్థమై ఉంటుంది కదా, ఫలహారాల బండి అంటే వంటల ఛానల్ అని, అన్నీ వంటలే ఉంటాయండి. అదే కాకుండా వెజ్ వంటలే ఉంటాయి. మేము నాన్ వెజ్ తినం కాబట్టి నాన్ వెజ్ వంటలు చేయనండి, ఓన్లీ వెజ్ వంటలే అనమాట. ఇంకా నా గురించి చెప్పాలంటే నా పేరు శిరీషారాణి అండి. మా హస్బెండ్ శ్రీనివాస్. ఇంకెప్పుడు నా గురించి చెప్పాలంటే నా పేరు శిరీషారాణి అండి. మా వారి పేరు శ్రీనివాస్, రైల్వేస్లో చేస్తారు. నాకు ఇద్దరు మగపిల్లలే అనమాట. ఇంకా నేను వచ్చేసి డిగ్రీ చేశాను, దాంతోపాటు హిందీ డిగ్రీ కూడా చేశాను. అంటే ప్రాథమిక మాధ్యమిక ఉంటాయి కదా, అవి ప్రవీణ వరకు చేశాను అనమాట. తర్వాత హెచ్పిటి చేశానంటే హిందీ పండిట్ ట్రైనింగ్, మన ఖైరతాబాద్లో ఉంది కదా దక్షిణ భారత హిందీ ప్రచార సభ, దాంట్లో చేశానన్నమాట. మీకు చాలామంది తెలిసే ఉంటుంది, ఒకవేళ తెలియకపోతే ఇది హైదరాబాద్లో ఉందండి. నేను అక్కడ చేశాను. తర్వాత నేను 10 years స్కూల్లో టీచర్గా చేశాను. 6th నుంచి 10th వరకు హిందీ చెప్పేదాన్ని. ఫస్ట్ లాంగ్వేజ్ సెకండ్ లాంగ్వేజ్ రెండు చెప్పేదాన్ని అండి. సరే, ఒక 10 years ఆ విధంగా చేశాను. జాబు, పిల్లల్ని చూసుకుంటూ జాబు, ఇంట్లో వాళ్ళని చదివించుకోవడము అవన్నీ అలా ఉండిందనమాట. సరే, నేను 10 years స్కూల్లో చేశానని చెప్పాను కదా. 2019లో నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండబట్టి నేను ఆ ఇయర్ మానేశాను అనమాట. నేను మా సార్ని చెప్పాను, సార్ ఇయర్ నాకు రెస్ట్ కావాలి, నెక్స్ట్ ఇయర్ నేను వచ్చే చేరతానంటే, సరేనమ్మా నువ్వు ఎప్పుడైనా రా, నీ పోస్ట్ నీకైతే కంపల్సరీగా ఉంటుంది, నీ ఇష్టం, నీకు ఎప్పుడు హెల్త్ బాగుందనిపిస్తే ఎప్పుడు చేయాలో అప్పుడు రా అన్నారు. సరేనని చెప్పి నెక్స్ట్ ఇయర్ వెళ్దాంలే అని అనుకున్నాను. మీకు తెలుసు కదా, 2020లో అనుకుంటా మనకి కరోనా వచ్చింది కదా, మార్చిలో కరోనా వచ్చింది. నేను ముందు జూన్లో మానేశాను అనమాట. సరే, కరోనా వచ్చిన తర్వాత ఆన్లైన్ క్లాసులైనా చెప్పొచ్చు, కానీ ఏంటంటే మాకు కూడా, మా నలుగురికి, నాకు, మా వారికి, మా పిల్లలిద్దరికి కూడా కరోనా వచ్చిందనమాట. కాకపోతే సీరియస్ అయితే అవ్వలేదనుకోండి, నలుగురు ఒకేసారి వచ్చింది, ఒకేసారి తగ్గిపోయింది. ఆ విధంగా కరోనా వచ్చిందనమాట, వచ్చి తగ్గిపోయింది. తర్వాత ఇంకా నేను 10 years స్కూల్లో చేశాను కదా, స్కూల్కి వెళ్ళి రావడం, ఇంట్లో పనులు బిజీ బిజీగా ఉండి ఒక్కసారి అంటే నేను స్కూల్ మానేసిన టైంలో ఒక్కసారి ఏంటంటే భలే బోరుగా అనిపించేది. పిల్లలు వెళ్ళిపోయేవారు, ఈయన ఆఫీస్కి వెళ్ళిపోయేవారు, బోరుగా అనిపించేది. అప్పుడు ఏం చేసేదానంటే నేను ల్యాప్టాప్ ఓపెన్ చేసి అప్పుడు దాంట్లో అన్ని వీడియోస్ చూస్తుండేదాన్ని. మీరు చెప్తే నమ్ముతారో లేదో, నాకు అసలు ల్యాప్టాప్ చూడటం కానీ ఫోన్ చూడటం కానీ అసలు ఏమీ రాదండి. ఫోన్ కూడా ఫోన్ వస్తే అది మాట్లాడేదాన్ని అనమాట. ఛార్జింగ్ కూడా పెట్టేదాన్ని కాదు. మా వారే పాపం చూసుకొని ఛార్జింగ్ పెట్టి అది ఎగతాళి చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఆ విధంగా అసలు నాకు ఏమీ తెలియదు, ఫోన్ ఓపెన్ చేయడం కానీ ల్యాప్టాప్ కానీ ఏం తెలీదు. అయితే ఆ సెలవుల్లో మా చిన్నవాడు నాకు నేర్పించాడు ల్యాప్టాప్లో ఏమేం చేయాలనేసి. నాకేంటంటే ఫస్ట్ నుంచి స్టిచెస్ ఇంట్రెస్ట్ ఉందండి స్టిచెస్లో. అంటే మిషన్ కుట్టడం అని కాదు, బ్లౌజుల మీద వర్క్ చేయడము, కుందన్ వర్క్ అని, గొలుసు కుట్టు అయితే వచ్చు, కాడ కుట్టు కొన్ని కుట్లు వచ్చు, అవి చేయడం ఇంట్రెస్ట్ అనమాట. పెయింటింగ్ కూడా వచ్చు, కొంచెం కొంచెం వచ్చు, మరీ పూర్తిగా రాదు. సరే ఆ విధంగా చూస్తూ ఉండేదాన్ని. నేను కూడా ఒక 3-4 బ్లౌజెస్ కూడా వర్క్ చేసేసుకున్నాను. ఆ విధంగా ఆ సంవత్సరం గడిపోయింది. నెక్స్ట్ ఇయర్ చేద్దామని కరోనా వచ్చింది కదా, కరోనా టైంలో మాకు కూడా వచ్చింది కాబట్టి ఇంకా అప్పటి నుంచి ఇంకొద్దులే అనేసి ఆ సంవత్సరం మానేసి ఇంకా తర్వాత అట్లా అయిపోయింది. ఆ సంవత్సరంలోనే మా స్కూల్లో ఒక టీచర్ ఉందన్నమాట. ఆమె అంటే సెలవులు ఇచ్చేశారు కదా మార్చిలో, అప్పుడు తను పెట్టిందనమాట ఒక ఛానల్. సరే నేను కూడా చూశాను చాలాసార్లు, తను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసిందనమాట, చూశాను. నాకు కూడా అనిపించింది చేస్తే బాగుండనేసి, కానీ ఆగానమాట. చేద్దాంలే చేద్దాంలని. కానీ మా తోడికోడలు కూడా స్టార్ట్ చేసింది. అప్పుడు నాకు ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. అంటే తోడికోడలు స్టార్ట్ చేసింది కదా, ఆమెకు పోటీగని కాదు, మేమిద్దరం చాలా క్లోజ్గా ఉంటామండి, సొంత అక్క చెల్లెలాగానే మా బాండింగ్ అలా ఉంటుందన్నమాట మా తోడికోడళ్ళ ముగ్గురము. అది నేను తర్వాత చెప్తాను దాని గురించి. అట్లా ఉండిందనమాట. అట్లా ఈ పోటీలు ఏం లేదు, తను కూడా నాకు ఇట్లా చేయాలి అలా చేయాలని కొన్ని చెప్పేదనమాట. సరే ఆ విధంగా అలా అనుకుంటూ ఉన్నాను. అనుకుంటూ అనుకుంటూ మీకు తెలిసింది కదా, కరోనా టైంలో ఇంట్లో ఉన్నారు పిల్లలు, హస్బెండ్ అందరూ. వాళ్ళకన్నీ రకరకాల వెరైటీస్ చేసి పెట్టడము అవి చేసేదనమాట. చపాతీలు ఇష్టము పిల్లలకి, దాంట్లో వెరైటీ కర్రీస్ చేయమనేవాళ్ళు. చోలే అని రాజ్మా అని ఇవన్నీ నాకు రావు కదా, మేము ఇప్పుడు మామూలు వంటలే కానీ అవి రావు. నాకు హిందీ వచ్చు కాబట్టి హిందీ ఛానల్స్లో చూసి చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఆ విధంగా నేను వంటలు కూడా చాలా నేర్చుకున్నాను, చాలా పిల్లలకు కూడా చేసి పెట్టాను అనమాట. అలా అవుతూ ఉండింది. సరే ఏంటంటే ఇంకా ఛానల్ స్టార్ట్ చేద్దామనేసి నవంబర్లో 2020 నవంబర్లో స్టార్ట్ చేసేసాను. కాకపోతే ఈ ఛానల్ కాదండి, దీనికన్నా ముందు ఇంకో ఛానల్ ఉందన్నమాట. అది పెట్టి ఇప్పటికి 4 years అయింది, అయినా అది ముందుకు వెళ్ళలేదు. దానికి రీజన్ కూడా నేను చేసిన మిస్టేక్సే, అవన్నీ నేను తర్వాత చెప్తాను ఏమేమి మిస్టేక్స్ అనేవి. ఇప్పుడు అవన్నీ చెప్తుంటే చాలా లాంగ్ అయిపోతుంది వీడియో అనేది. ఇప్పుడు ఈ ఛానల్ గురించి కాబట్టి దీని గురించి చెప్తాను. సరే తర్వాత 2 ఇయర్స్ అయిందండి ఇప్పటికీ స్టార్ట్ చేసి. ఫలహారాల బండిని అన్ని వంటలే పెట్టాను. ఇప్పుడు అంటే ఫస్ట్ అయితే షార్ట్స్ పెట్టేదాన్ని అనమాట. ఒక 9 మంత్స్ వరకు షార్ట్సే పెట్టాను. అంటే నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఏమైనా వెరైటీస్ తిన్నా కానీ, నేను వీటి కోసం వీడియో కోసమే కానీ రకరకాల వెరైటీస్ తెప్పించుకొని టేస్ట్ చేసేవాళ్ళము. వీడియోతో పాటు మనం తినటానికి కూడా రెండింటికి ఆ విధంగా అన్నీ పెడుతూ ఉండేదాన్ని. ఇంట్లో ఏమైనా వెరైటీ చేసి ఇది చేశాననేసి దానికి బాగానే రీచ్ అయింది. 1000 సబ్స్క్రైబర్స్ అయితే రావడం తొందరగానే అయిందండి. కాకపోతే 1000 నుంచి ఇప్పుడు 1700, 1725, 29 ఉన్నారు. అది రావడానికే 4-5 నెలలు పట్టింది. ఏంటంటే లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ కూడా పెట్టానన్నమాట. దాంట్లో చాలా రీచ్ రావాలి, 3 మిలియన్ వ్యూస్ 9 మంత్స్ 3 మంత్స్లో అట్లా రావాలి, అది రాదు. సరే ఇప్పుడు లాంగ్ వీడియోస్ కూడా పెట్టానన్నమాట. ఫస్ట్ అయితే అన్ని 9 మంత్స్ వరకు షార్ట్ వీడియోసే పెట్టాను. ఇవే నేను ఎక్కడికన్నా వెళ్ళి తిన్నవి, ఏమన్నా ఐస్ క్రీమ్స్ కానీ ఏమన్నా వెరైటీస్ తిన్నా కానీ, పిల్లలు కదా ఏదో ఒకటి అడుగుతుంటారు, వాళ్ళకి పెడుతూ అవి కూడా వీడియోలు తీసి పెడుతూ అలానే చేసేదన్నమాట. తర్వాత లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేశాను. లాంగ్ వీడియోస్లో ఫస్ట్ సేమియా కేసరి అని పెట్టానండి. ఒక 4-5, ఒక 7-8 వీడియోస్ పెట్టాను. ఒక వీడియో బాగా వైరల్ అయిందండి. అదే హోటల్ స్టైల్ దోశ ఎలా తయారు చేసుకోవాలి, దాంట్లో దాని మీద పొడి, ఎర్ర కారం అంటే పండు మిరపళ్ళ కారం ఎలా చేసుకోవాలి అనేది ఒక ఓన్ వీడియో పెట్టాను. దానికైతే నాకు 54K views వచ్చాయండి. అదే వ్యూస్ వచ్చాయి. అది వచ్చి 1 ఇయర్ అయిందనుకోండి. నేను వస్తున్నాయి కదా వాచ్ టైం అనేసి అది వదిలేశాను. అట్లా పెట్టడం తగ్గించాను అనమాట. కానీ అవి 1 ఇయర్ అయిపోయిన తర్వాత చిన్నగా తగ్గుతూ ఉంటే అప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది, అయ్యో తగ్గిపోతున్నాయే, వస్తున్నప్పుడు తెలియలేదు, తగ్గుతుంటే అయ్యో తగ్గిపోతున్నాయే తగ్గిపోతున్నాయి అని చెప్పి మళ్ళీ ఏం చేశాను, వీక్లీ 3 వీడియోస్ లాంగ్ వీడియోస్ పెట్టడము, షార్ట్ వీడియోస్ 2 పెట్టడము రోజుకి. అందులో లంచ్ మెనూని, డిన్నర్ మెనూని, బ్రేక్ఫాస్ట్ మెనూని, స్నాక్స్ మెనూ, అట్లా రకరకాల వెరైటీస్ పెడుతూ అలా చేశాను అనమాట. 2 ఇయర్స్ అయింది ఇప్పటికీ. ఇప్పుడు కొంచెం లాంగ్ వీడియోస్ బాగా రీచ్ అవుతుందండి. ఈ మధ్య కొన్ని వీడియోస్ పెట్టాను, అవి కూడా బాగా రన్ అవుతున్నాయి. అదండి నా ఛానల్ గురించి. నేను ఫస్ట్ ఛానల్ ఏం మిస్టేక్స్ చేశాననేది నేను ఇంకో వీడియో చేస్తానన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఏమన్నా అడిగితే అవి చేసి చూపిస్తాను వంటలు అనేవి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా ఉంటానండి. Thank you for watching. Bye. నేను ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఫస్ట్ ఒక ఛానల్ పెట్టానని చెప్పాను కదా, ఆ ఛానల్ పెట్టినప్పుడు మా రిలేటివ్స్కి, అమ్మ తరఫున వాళ్ళకి, నాన్న తరఫున వాళ్ళకి, అత్తగారి తరఫున వాళ్ళందరికీ చెప్పి, వాళ్ళు కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్నారే కానీ ఎవరు చూడట్లేదు. వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేసినా కానీ ఆ వాట్సాప్లోనే చూస్తారు, లాంగ్ వీడియోలోకి వెళ్ళి చూడరు, యూట్యూబ్లోకి వెళ్ళి అక్కడక్కడ చూస్తారు. కొంతమంది సగం చూస్తారు, సగం చూడరు.
అంటే నేను మిస్టేక్స్ చెప్పనని చెప్పాను, కానీ ఈ ఒక్క మిస్టేక్ నేను చేసింది మీరు చేయకూడదని చెప్తున్నాను. అది మాత్రం ముందు మనం ఏదైనా చేసినా కానీ టామ్ టామ్ చేయకూడదండి మొత్తం అందరికీ. కొంతమంది మన ముఖ్యమైన వాళ్ళు అనుకున్న వాళ్ళకు మాత్రమే చెప్పుకోండి, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియాలి కాబట్టి. కొంతమందికి బాగా క్లోజ్గా ఉంటారు కదా, వాళ్ళతో మాత్రమే చెప్పండి, అంతేగాని తెలిసిన వాళ్ళందరికీ చెప్పొద్దు. వాళ్ళు ఏంటంటే మన సక్సెస్ అయితే ఓకే, సక్సెస్ అవ్వకపోతే కామెంట్లు చేస్తారు, ఎగతాళి చేస్తారు. మన మొహం మీద అనకపోవచ్చు, కానీ వాళ్ళ మనసులో అయితే ఎగతాళి అయితే ఉంటుంది. అందుకని ఈ మిస్టేక్ మాత్రం చేయొద్దు అందరికీ చెప్పడము. కొంతమందికి మాత్రమే, మీకు ఎవరు ఇంపార్టెంట్ అనుకుంటారో వాళ్ళకు మాత్రమే చెప్పుకోండి. నేను ఏంటంటే ఫస్ట్ అలా చేసి సక్సెస్ అవ్వలేదు కదా, సెకండ్ ఈ ఛానల్ పెట్టినప్పుడు నేను ఎవ్వరికీ చెప్పలేదండి. మా అమ్మకి, మా నాన్నకు కానీ, మా అన్నదమ్ములకు కానీ, అత్తగారి తరఫున వాళ్ళకి కానీ ఎవ్వరికీ చెప్పలేదు. మా హస్బెండ్కి, మా పిల్లలిద్దరికీ, నాకు మాత్రమే తెలుసు. వాళ్ళకు కూడా చెప్పాను, మీరు ఎవరికి చెప్పొద్దు, నేను సక్సెస్ అయిన తర్వాత అప్పుడు నేను నిరూపించుకొని అప్పుడు వాళ్ళతో షేర్ చేసుకుంటానని చెప్పాను. మీరు నమ్ముతారా లేదో, మా అమ్మకి మా నాన్నకు కూడా తెలియదండి నేను ఈ ఛానల్ పెట్టినట్టు, నా క్లోజ్ ఫ్రెండ్స్కి కూడా తెలియదు. ఎందుకు మా అమ్మకే మా నాన్నకే నేను చెప్పలేదు. ఏంటంటే చెప్పకూడదని కాదు, మీరు చాలామంది అనుకోవచ్చు పేరెంట్స్ చెప్పకపోవడం ఏందనేసి, చెప్పకూడదని కాదండి. కాకపోతే ఫస్ట్ ఆ ఛానల్ సక్సెస్ అవ్వలేదు, ఈ ఛానల్ని సక్సెస్ చేసుకొని అప్పుడు సక్సెస్ అయిన తర్వాత వాళ్ళ ముందుకెళ్ళి నేను చెప్పాలనుకుంటున్నాను, వాళ్ళ కళ్ళలో ఆనందాన్ని చూడాలనుకుంటున్నాను. అందుకని చెప్పేసి నేనైతే చెప్పట్లేదన్నమాట. ఇదండి నా introduction video. మీకు నచ్చితే కనుక ఇంకోసారి చెప్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching. Bye.